అయ్యో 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 అయ్యో, పైసలు బాగా నీ పైసలు చేయంగా నా ఫోన్ తింటున్నావు రా. నీ నాకు పైసలు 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 అన్న పానం తింటున్నావు రా లుచ్చ.
అరే పైసల కోసం అడిగితే గిట్ల చేస్తున్నావు.
అరే నీ పైసలు వదన్నా పానం తీస్తున్నావు రా, నీ పైసలు పాడుగాను. అరే ఇట్లా నారా తండ్రిని తిప్పలే పెట్టడు పైసలకు.
మరి ఇంకొక సంవత్సరం కట్టమంటే నీకేం రోగం పుట్టింది?
కడతా అని చెప్పిన 4 రోజులు ఏం సచ్చి తండ్రిననే మాటలేనారా ఇవి?
చచ్చిపోతావా? పైసలు కడితే చస్తావా?
తండ్రిననే మాటలేనా ఇవి?
మరి వాళ్ళు అంటారు
చచ్చిపో, నేను చచ్చిపోన్నా? చచ్చిపోనా?
చచ్చిపో,
చచ్చిపోతే నీకు పానం నిమ్మలం అవుతుందా?
నిమ్మలం అవుతుంది.
ఓ చచ్చిపోతా పో. నువ్వు రేపు కాలేజీకి పోయే చూడు బిడ్డ, నా శవం చూడాలి నువ్వు.
రేపు పైసలు అవసరం ఉన్నాయి, పైసలు రెడీ చేసుకో, నాకు పొద్దుగానే కావాలి చెప్తున్నా.
పైసలు పైసలు ఏం లేవు. రేపు నువ్వు చదువు బంద్ చేసి పొలం పనికి రా. రే పొలం పనికి వచ్చి పైసలు సంపాదించుకో.
ఎందుకు రావాలి నేను? నువ్వు సంపాదించిన సంపదనకు నేను ఎందుకు వస్తా?
పొలం పనికి రా. నయ్యా పైసీయా,
నేను రాను పొలములకు, పొలములకు వచ్చే ప్రసక్తి లేదు. నేను ఒక్క పని చెయ్య పొలంలో. మర్యాదగా రేపు పైసలు ఇస్తేనే మంచిది, లేకుంటే నేను మంచి కూడా చెప్తున్నా. ఏమనుకుంటున్నావు?
నీకు ఒక్క పైసా గానో కొడుక, ఒక్క పైసా గానో పొలం పనికి రాకపోతే
నేను చెయ్యా వ్యవసాయం చెయ్యా, నేను వ్యవసాయం చెయ్యా.
చేయకపోతే ఏం చేస్తావు?
చదువుకున్నా నేను,
చదువు, నీ చదువు ఏం పని చేయ నాకు.
పట్నం పోయి పని చేసుకుంటా, ఈడ చెయ్యా వ్యవసాయం.
పట్నం పోయి పని చేసుకుంటే ఆడనే ఆడుకో పైసలు.
ఏంది నీ లెక్కలే లుంగి దోతి కట్టుకొని బురదల ఉంగుమాటవా?
మరి వ్యవసాయకాలం ఇట్లనే ఉంటారు బిడ్డ.
బురదల ఉంగా నేను పుంగ, అర్థమైందా?
పుంగ పుంగ పుంగకపోతే ఏం చేస్తావు? చక్కగా చదువు పని చేసి రేపటి నుంచి పొలం పనికి రా. ఆ పటేల దగ్గర నా వాళ్ళ దగ్గర నన్ను నడకొస్తా 20,000.
పొలంలోకి రానంటే అర్థమైతలేదా?
నేను చెప్పేది నువ్వు మంచిగా నువ్వు ఓన్ను అన్నట్టు నిన్ను అన్నట్టు రోడ్డు పడతావు అన్నట్టు కాదు.
ఏమది
మంచిగా చెప్తున్నాను.
రోడ్ పోడుతాను పోతాను నేనెందుకంట? నా తండ్రివి నన్ను అన్నావు కాబట్టి అంటున్నా.
తండ్రి కాబట్టే చెప్తున్నా నీకు నయ్యా పైసలు బిడ్డ.
ఇప్పుడు ఇప్పుడు లొల్లా లొల్లా
పొలం పొలం పని చేయి, పంపుతా మరి పంపుతా మరి అని చెప్తున్నా.
లొల్లా ఇప్పుడు
లొల్లి కాదు, మంచిగా చెప్పినప్పుడు రా.
ఇప్పుడు చదువు చదువు ఆగా చదువులు మధ్యలో పని చేస్తే తోడు నష్టపోతాడు, నేనే నష్టపోతా.
చదువు బంద్ చేయి. నష్టపోడు ఏం ఓ నష్టపోడు. ఆడ 3 ఏళ్ళు గ్యాప్ పెట్టుకుని చదువుకో.
ఏం చేయాలి వచ్చి పొలంలో?
పొలం పని అంటే ఓడి ఇప్పుడు తెల్లగా ఇది కొంగికపోతుంది. మందోడు కొట్టాలి, నాకు చేతనవుతుందా? ఆ మందోడు
కైకిలోని పెట్టు, కైకిలోని పెట్టే, కైకిలోని పెట్టే.
పైసలు ఆడికెళ్ళి పైసలు ఆడికెళ్ళి ఇవ్వాలంటే
ఏం చేస్తున్నావు? ఓ 6 నెలలకు ఒకసారి పంట తీస్తున్నావు కదా.
పంట తీస్తే అప్పులన్నీ ఎట్లా ముడుతున్నాయి బిడ్డ?
నీ నోడు పెట్టమన్నాడే.
నిన్ను ఎట్లా చదివిస్తున్నా, నిన్ను ఎట్లా చదివిస్తున్నా?
ఏనన్నా పోయి వాచ్మెన్ పని చేయి.
ఏడా ఇది దోడు చేస్తాడు, ఇది ఓడు చేస్తాడు.
నువ్వు నీకు పైసలు వెళ్తలేవు, పైసలు వెళ్తలేవు అంటున్నావు కదా.
ఇది పంటకు ఒకసారి వస్తాయి పైసలు ఇవి.
నాకు నేను అడిగింది ఏంది? రేపు పొద్దుగాల నాకు పైసలు కావాలి, 12,000. 12,000 ఇస్తేనే మంచిదని నేను అడిగిన.
12,000 కాదు, 12 పైసలు కూడా నా దగ్గర లేవు. రేపు చదువు బంద్ చేయి, వచ్చి పొలం పని చేయి.
నాకు బీపీ లేపక నాయనా చెప్తున్నా.
బీపీ లేపితే నాకు కూడా లేస్తుంది బీపీ.
ఏం చేస్తావు?
చేస్తా పని మంచిగా చేస్తా.
ఏం చేస్తావు?
కొడుకు
ఏ నువ్వు నాకు సంపాదించింది ఏం లేదు,
కట్టడి సంపాదించింది ఇది అంతోనికి రేపు
నీకు సంపాదించింది ఏం లేదు, నాకేం సంపాదించకుండా సరే నాకు పైసలు బరాబర్ పైసలు రేపు.
సంపాదించడానికే పైసలు ఇస్తా, సంపాదించడానికి పైసలు ఎందుకు ఇస్తా నేను? సంపాదించడానికే ఇస్తా పైసలు, సంపాదించడానికి ఎందుకు ఇస్తా? రేపు పని చదువు పని చేసిరా,
ఎవ్వరి కోసమే ఇదంతా?
నీకోసమే, రేపు నీకోసమే చేసేదంతా, కష్టపడేదంతా నీకోసమే.
ఎవ్వరి కోసం చెప్పు?
నేను కష్టపడేదంతా నీకోసమే బిడ్డ. ఏమనుకుంటున్నావు నన్ను?
మా నా కోసమే కదా పైసలు.
నీకోసమే. పైసలు ఇయ్యా లేవు ఇప్పుడు, పంట వండినాక పైసలు.
అరే రేపు నేను కాలేజీలో కట్టాలనే,
కాలేజీలో కట్టేది ఉంటే నువ్వు రేపు చదువు బంద్ చేసి 4 రోజులు పొలం పని చేయి, తర్వాత పటేల దగ్గర అడగచ్చిస్తా.
4 రోజులు ఏదో పొలంలో అరే పొలం పని చేస్తాను, మరి కాలేజీకి ఎందుకు తోలిచ్చినావు నన్ను?
అరే చదువుకోమంతా తోలిచ్చినా, చదువుకోమని తోలిచ్చినా, తోలేదు అంటలేను. అందరు కొడుకులు లెక్క నిన్ను తోలిచ్చిన.
నేను నాకు పొలం పని రాదు, నేను వ్యవసాయం చెయ్య, బురదల పని నాకు అలవాట్లేదు, నేను పొలంలో దిగా, నేను చదువుకుంటా, నాకు రేపు పైసలు కావాలి, నువ్వేం ఎక్కువ మాట్లాడకు.
బురదలకు
నాకు తిక్క తెగిందంటే ఇంట్లో ఉన్న పైసలు అన్నీ లేపుకొని పోతా చూడు, ఏమనుకుంటున్నావు?
ఇంట్లో పైసలు లేవేం లేవురా, నీకు పైసలు లేవేం లేవు. పొలం పనికి వస్తేనే పైసలు. నన్ను తండ్రిని అనే మాటలు ఆరా ఇవి? తండ్రిని అన్నీ కష్టపెట్టే మాటలే మాట్లాడుతున్నావురా. ఏ కొడుకాన్ని ఇట్లా అంటాడురా తండ్రిని?
కాదు ఆగు, నువ్వు పైసలు ఇయ్యవా ఇప్పుడు?
ఆగు నువ్వు కాదు, ఇయ్యా ఇయ్యా.
అరే నాకు చదువు ఉన్నదే రేపు.
నీ చదువు ఉంటే నువ్వు నన్ను ఈ తీరుగా కష్టపెడతారు నా కొడుకును తండ్రిని ఇంత కష్టపెట్టే కొడుకు నిన్నే చూసిండ్రా.
ఏం కష్టం పెట్టినా నేను
ఇదేమది పొద్దుగాల నుంచి మొదలు పెడితే చేను కాడ కాస్త ఇప్పటికాడ మెతుకుంది లేకపోతే చేను ఖరాబ్ అయింది.
ఇప్పుడు నువ్వు? అరే కాలేజ్ ఫీజు కట్టనే నేను. ఆగు, నువ్వు ఏడిపోతున్నావు?
కాలేజ్ ఫీజు కట్టి నేను పోతురా, నీ మాటలకు నాకు వడదాలని తండ్రి నన్ను మాటలేనా ఇవి?
ఏమన్నా చెప్పు నిన్ను.
నేను చచ్చింది నా రా బాయ్, నీ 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 మాటలు పడే బాబు.
నేను నిన్ను ఏమన్నా ఆగే ఆగు నువ్వు, నాకు పైసలు కావాలని చెప్తే నువ్వు గత అలిగిపోతావు.
నేను ఆవిడ నాకు పైసలు లేవు అని చెప్పిన, పైసలు లేవు అని చెప్పిన రా, నన్ను బాధ పెట్టకురా, నన్ను తిప్పల పెట్టకురా, నీ ఎవ్వగలరా నన్ను చంపేసిన పైసలు లేవు.
అరే నువ్వు ఆగే, పైసలు ఇయ్యవా? అరే పైసల కోసం పడితే గిట్ల చేస్తున్నావు.
అరే నీ పైసలు పోతున్నా పానం తీస్తున్నావు కదరా, నీ పైసలు పాడుగాను. అరే గిట్ల నారా తండ్రిని తిప్పల పెట్టడు పైసలకు. అరే పొద్దుగాల చేను కాడికి వచ్చి నుంచి కలిగిన ఏమంట?
అరే
అరే ఇంతగానం గోస పెడతారా తండ్రిని కన్న తండ్రిని నానే మాటలేనారా? ఈ బాధకు చచ్చిపోయింది నీ బాధన పాడు.
ఎందుకు చేస్తారు?
అరే ఏం మాట్లాడరా ఇవి? పొద్దున్న నుంచి చేను చూద్దాం, చేను కాడికి వస్తే పొద్దుగాల వచ్చినావు ఏమైనా ఎమ్మడ పడ్డావు ఇట్లా. ఏం ఏం బాధ ఇది నాకు? చేను బాగలేదా అని ఏడుతున్నా, నీ పైసల కొరకు ఏడుతున్నా, నీ పైసలు పాడుగాని పెట్టి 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 ఈ పొలం పంపిస్తట్టు ఉన్నాను.
అవు మరి నా చదువు
అమ్మ అమ్మ నేను చచ్చిపోయినాక నేను అమ్మితే పొలం నేను నీ చదువు ఎన్ని మాటలు కట్టాలి నీకు ఫీజు పైసలు ఎన్ని మాటలు కట్టాలి?
కంటే ఎక్కువ అంటున్నా.
ఎన్ని మాటలు కట్టాలి నీ ఫీజు పైసలు?
అయిపోయి ఈ ఒక్క సంవత్సరం అయితే అయిపోతుంది.
ఈ ఒక్క సంవత్సరం అయితే పంట పైసలు వచ్చేదా కాదు.
అప్పటిదాకా ఆగన్నా?
నాకేం తెలియదు, నాకు తెలియదు.
అరే నాయన నాకు అప్పు తీసుకొచ్చాను నీ నాయన.
అప్పు తేవాలంటే 4 రోజులు పొలం పనికి రా, పొలం పని చేసి ఆడ పటేల దగ్గర పైసలు అడిగిస్తాడు.
అరే నీ పొలం పనికి వచ్చినాక నాకు నేను ఏ ఓడిపోతాడు?
పొలం పని చేస్తేనే పైసలు. నువ్వు తండ్రినే మాటలు మాట్లాడతలేవు, నన్ను మొత్తం చచ్చిపోయే మాటలు మాట్లాడుతున్నావు.
నన్ను ఎందుకు చదివించినావు మరి? నన్ను ఎందుకు తోలిస్తున్నావు కాలేజీకి?
చదివిపించిన మస్తుగా చదివిపిస్తున్నా, మంచిగా చదివిపించిన నిన్ను ఇంకా
ఆగు మరి, ఇంకొక సంవత్సరం కట్టమంటే నీకేం రోగం పుట్టింది?
కడతా అని చెప్పిన ఒక 4 రోజులు నేను చచ్చి తండ్రిననే మాటలేనా ఇవి?
చచ్చిపోతావా? పైసలు కడితే చస్తావా?
తండ్రిననే మాటలేనా ఇవి?
మరి వాళ్ళు అంటారు
చచ్చిపోవా, నేను చచ్చిపోవన్నా? చచ్చిపోనా?
చచ్చిపో,
చచ్చిపోతే నీకు పానం నిమ్మలం అవుతుందా?
నిమ్మలం అవుతుంది.
ఓ చచ్చిపోతా పో. నువ్వు రేపు కాలేజీకి పోయే అక్కడ చూడు బిడ్డ, నా శవం చూడాలి నువ్వు. అయ్యో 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 అయ్యో, పైసలు బాగా నీ పైసలు చేయంగా నా పానం తింటున్నావు రా. నీ నాకు పైసలు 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 అన్న పానం తింటున్నావు రా లుచ్చ. నీకు పైసలు పెట్టి పెట్టి ఎందాక పెట్టాలి రా పైసలు నీకు? ఎందాక పెట్టాలి పైసలు నీకు? పెట్టి పెట్టి నా పానానికే ఉన్నావురా. ఇగో నేను చచ్చిపోతా, 5 లక్షల బీమా వస్తాయి, 5 లక్షలు తీసుకొని చదువుకోపో, పో చదువుకోపో.
ఇట్లా అంటే ఎట్లా?
నన్ను చంపాయిరా, నన్ను చంపాయి, నా రక్తం తాగురా, నా రక్తం తాగు, తాగు, చంపాయి చంపాయిరా, నిన్న చంపేసా మరి.
అరే 12,000 కోసం గింత రాక్షసులక.
12 కాదు, 12 పైసలు లేవు నాకు దగ్గర, 12 పైసలు లేవు నా దగ్గర, లేవు. అరే రామ రామ రామ, అక్కడ కొన చేయకపోతే అక్కడ కొన కాస్తుంది, ఇక్కడ కొన పోతే ఇక్కడ కొన కాస్తుంది. పైసలు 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 తిను తిను, నా రక్తం తాగు తాగు, పైసలు వస్తాయి. అవి చంపేసి అప్పుడు చంపేయి, అక్కడ తీసుకొని పుర్ర దెబ్బ దెబ్బ పుర్ర దెబ్బ దెబ్బ. 5 లక్షలు వస్తాయి తెల్లారితే నీకు. 5 లక్షలు తీసుకోపోయి చదువుకో.
ఈయన నేను చెప్పినట్టు చెప్తున్నా, ఈయననైనా
చెప్పినా చెప్పినా తినలేదు అనుకో బిడ్డ, మొత్తం అమ్ముకుంటా, పొలమంతా అమ్ముకుంటా, ఖర్చు పెట్టుకుంటా. నీకు రోడ్డు మీద అడక తింటాడు చేస్తా కొడుకా నిన్ను రోడ్డు మీద.
అమ్ముకొని నీ బొందకు పెట్టుకో.
నా బొంద కాదురా, నీ బొందకేం మిగిలనీయా.
కొడుకు పర్మిషన్, అగో కొడుకు పర్మిషన్ లేదు చంపుతావు చూస్తా.
నా పట్ట నేను అమ్ముకుంటా, ఓ లొట్టగాడికి ఏం పని చేయి. నా నా ఏమింటున్నావు నువ్వు?
ఏమింటలేను నువ్వు చెప్పింది, ఏమింటలేను నేను,
ఏమింటున్నావు?
ఏమింటలేను.
ఏమింటలేవు. పొలం కాడికి పోయి బందు కొట్టి రమ్మని చెప్పి అది కొట్టొచ్చినావా?
నిన్ను నువ్వు చెప్పింది తినకపోతే పొలం మొత్తం అమ్ముకుంటావా?
మొత్తం అమ్ముకుంటా, మొత్తం అమ్ముకుంటా అని చెప్పిన మంచిగా తెలుగులో చెప్తున్నా నీకు. ఏమనుకుంటున్నావు?
అమ్ముకో, అమ్ముకో, నేను ఎత్తిన పెట్టుకో.
అమ్ముకుంటా, మొత్తం అమ్ముకుంటా, ఖర్చు పెట్టుకుంటా, అమ్ముకొని నిన్ను రోడ్డు మీద ఆడక తింటాడు చేస్తా బిడ్డ.
ఎందుకు అన్నవి అసలు నన్ను?
ఎందుకన్నావు? ఎందుకన్నావు? మళ్ళీ పైసలు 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 అనుకుంటా ఎందుకు తిప్పలు పెడుతున్నావు నువ్వు?
అయ్యను కాకపోతే ఇంకోటి అడుగుతారు.
ఇచ్చిన రోజు ఇస్తూనే ఉన్నా కదా, ఇచ్చిన ఎప్పుడో ఇచ్చినప్పుడల్లా ఖర్చు పెట్టుకు.
రోడ్డు మీద పోతాను అడగన్నా?
కాలేజ్ బిల్లు అంటావు, కాలేజ్ ఫీజు కడతా అంటావు, అవతల పోయి ఆడోళ్ళు ఎమ్మడి తిరిగి కూడా ఖర్చు పెడుతున్నావు అంత.
ఏడ చూసినావు నువ్వు? ఆడలు ఎంబడి తిరగంగా
చూసినా నేను నాకు చెప్తారు, నా పొరగాలు మస్తుగా చెప్తారు, సోపదాచ పొరగాలు అందరూ చెప్పారు నాకు.
చెప్పిరంటనా?
వాళ్ళు నా క్లాస్మేట్స్ ఆడోళ్ళు.
నీ క్లాస్మేట్స్ కాదు, నాకు తెలిసే ఏమెంట్స్ చేస్తున్నావు. ఆడికి పోయి ఈ పైసలు తీసుకుపోయి మళ్ళా చూడకు ఇంకా. మనం అమ్ముకుంటా సపరేట్ పో, నువ్వు అమ్ముకుంటా పో, నా పొలం నేను అమ్ముకుంటా. నా పట్టకు నువ్వు సంతకం పెట్టే కూడా అవసరమే లేదు.